Hi hello నమస్తే, welcome to S six three entertainments. నేను మేలంకృత. రోజు రోజుకి క్రైమ్ రేట్ ఎలా పెరిగిపోతుందో తెలుసు కదా. నిన్నటి నుంచి ఒక న్యూస్ అయితే వింటున్నాము. step mother ఎవరైతే సవితి తల్లి ఉన్నారో ఆస్తి కోసం అని చెప్పేసి తన మొదటి కూతుర్ని తనంతట తానే చంపించి బురదలో కాలువలో పాతి పెట్టిన సంగతి అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతానికైతే మనం వాళ్ళు హైదరాబాద్ లోని మన బోడుప్పల్ ఏరియాలో శ్రీలక్ష్మీ నగర్ కాలనీలో ఉన్నారు. ప్రస్తుతం మన బీరప్పన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, కాలనీ ప్రెసిడెంట్ గారు. సో ఒకసారి మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, వీళ్ళు పీనా నాయక్ వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు సార్?
నాకు తెలిసి సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు. ఆయన అయితే మామూలుగా ఎంప్లాయ్, ఆయన ఓయూలో మన లైబ్రరీలో వేస్తాడు. ఆయన అయితే రెగ్యులర్గా పొద్దున పోయి సాయంత్రం వస్తాడు. ఆయన బయట కూడా అంత పబ్లిక్లో ఏం తిరిగాడు మామూలుగా. ఆయన పని ఆయన చూస్తున్నాడు. మామూలుగా కాలనీలో కూడా ఏం ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఏం కాడు.
సో వాళ్ళ రెండో భార్యకి ఎంతమంది సార్ పిల్లలు?
ఒక పాప, ఆమె ఒక పాప రీసెంట్గా టెన్త్ అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్లీ. మొన్ననే టెన్త్ అయిపోయింది. ఆమె ఒక పాప ఉన్నది.
ఓకే, అంటే వాళ్ళిద్దరు తల్లి కూతుర్లు అసలు ఎలా ఉండేవారు జనరల్ గా? ఏంటి అంటే అప్పుడప్పుడు ఏమైనా యాక్టివిటీస్ కి పార్టిసిపేట్ చేసేవారా ఈ కాలనీలో?
కాలనీలో అంటే ఓన్లీ గణేష్ మండపం కాడికి ఆడ గణేష్ పెట్టినప్పుడు, అమ్మవారు పెట్టినప్పుడు వస్తారు. రీసెంట్గా కూడా పోయినసారి అంతకుముందు సారి చీరలు కూడా వేలం పాటలు వాడుకున్నారు. మామూలుగా జనరల్గా అయితే మంచిగానే ఉండే ఇన్ని రోజులు. మరి అంటే మనం కూడా ఎక్కువ రీసెంట్గా అంటే లొల్లి గిట్ల ఏం అయితే ఇంతవరకు ఎప్పుడు మాకు అలాంటివి అయితే కాలనీలో ఏం రాలేదు. ప్రజెంట్లీ అంటే మనకి ఇంత ఇట్లాంటి సంఘటన వస్తాయని అయితే మనం కూడా ఎప్పుడు ఊహించలే.
ఇప్పుడున్న ఇల్లు వాళ్ళ సొంత ఇల్లేనా సార్? అది సొంత ఇల్లేనా?
నా సొంత ఇల్లు, సొంత ఇల్లు, సొంత ఇల్లు వాళ్ళు.
సో అంటే ఈ పీనా నాయక్ గారు అంటే రెండో వైఫ్ అని తెలిసింది, ఈయన ఎలా ఉంటారు మీతో? అసలు ఆయన గురించి ఏం చెప్తారు?
ఆయన అయితే జనరల్గా నేను ఉన్నది చెప్తున్నా కదా, ఆయన అయితే బయటికి ఎక్కువ రాడు, మారి అసలు జనాల్లో తిరగడు. ఆయన పొద్దున్న డ్యూటీ పోతాడు, సాయంత్రం వస్తాడు. బయట కూడా ఏమైనా ఉంటే మేము కలెక్షన్ చందాలకు పోయినప్పుడు మాత్రమే కనిపిస్తాడు.
ఓకే
అంత అంతకుమించి ఎక్కువ మాట్లాడేది కూడా ఏమి ఉండదు ఆయనతోనే. ఆయన
సార్, ఇది ఎక్స్పెక్ట్ చేశారా ఇలా జరుగుతుందని? చాలా పెద్ద ఏజ్ అమ్మాయి, ఆల్రెడీ అమ్మాయికి పెళ్లి అయిపోయింది, డివోర్స్ అయిపోయింది, మళ్ళీ రెండో పెళ్లి నవంబర్ లో చూసారంట. ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారా? అమ్మాయి మీతో మాట్లాడింది ఒక్కసారైనా?
ఆమె మాకు తెలుసు. మేము అంటే నేను వచ్చి దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను ఇదే కాలనీలో ఉంటున్నాను. ప్రజెంట్ నేను కాలనీ ప్రెసిడెంట్ని. మేము రెగ్యులర్గా మేము గుడి, మాకు ఎల్లమ్మ గుడి పక్కనే ఉంటుంది అనమాట. అక్కడికి రెగ్యులర్ వెళ్తుంటాం. పాప కూడా కలుస్తుంది మాకు. మాట్లాడడం అంటే తక్కువగానే వాళ్ళు ఎక్కువ బయటకు కూడా రారు. ఆమె నర్సింగ్ చేస్తుంది పాపం. పొద్దున వాళ్ళు ఎక్కువ జనాలలో కూడా రారు, ఇంట్లో ఉంటారు. కానీ వాళ్ళు మా వాళ్ళు ఉన్న ఇన్ని రోజులు అయితే ఇప్పటివరకు కూడా అంటే మేము షాక్లోనే ఉన్నాం. మొన్న నుంచి నేను కూడా పిఎస్కి వెళ్ళాను. వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది ఇట్లా అయిందని. వాళ్ళ డాడీ పీనా నాయక్ గారు వచ్చి అన్న మా మా పాప మిస్ అయిందన్న అని అంటే, నేను మొన్న వాళ్ళు రీసెంట్గా వాళ్ళు నాకు ఫోన్ చేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. వెళ్తే ఏమైందన్న అని అంటే పర్సనల్ పని ఉందన్న రానా అంటే పోయి మాట్లాడాను. అంటే ఏమైందన్న అని అంటే ఇట్లా మా పాప మిస్ అయిందన్న అని అన్న నాతో.
అంటే ఎన్ని రోజులు అవుతుంది అన్న అంటే డిసెంబర్ సెవెంత్ రోజు మిస్ అయిందన్న అని చెప్పిండు. మరి డిసెంబర్ సెవెంత్ అయితే ఇది ఏప్రిల్ కదన్న, ఎన్ని రోజులు ఏం చేసినావు అంటే, లేదన్నా మా పాప అంటే ఇట్లా ఫోన్ ఇంట్లోనే పెట్టిపోయింది, మేము మ్యారేజ్ సెట్ చేసినాము, మ్యారేజ్ ఓకే అయింది, ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయినాక మరి అమ్మాయికి ఇంత ఇంట్రెస్ట్ లేదేమో, ఇట్లా ఏమన్నా వెళ్ళిపోయిందేమో అని అనుకున్నాము, ఒకవేళ పోతే మళ్ళీ ఎమ్మటే వస్తుంది కదా అని ఒక వెయిట్ చేసినామని చెప్పాడు. వెయిట్ చేసినా కానీ ఆయన వన్ టూ డేస్ చూసినాక ఎవరికైనా పాప అన్నప్పుడు కంపల్సరీ ఉంటుంది కదన్న, మీరు అంతగానం వెయిట్ చేయొద్దు కదా అని నేను గట్టిగా అడిగాను. అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే బయట తెలిసే పబ్లిక్ ఇజ్జత్ పోతుంది అన్న నాది, నేను మేము ఎట్లుంటాం మీకు తెలుసు కదా అని అన్నాడు. ఎట్లున్నా తెలిసినా కానీ వన్ టూ డేస్ కాకపోతే వారం చూస్తాం, వారం రోజులలో మనకి రెస్పాండ్ కాకపోతే వాళ్ళ mother కన్నా వాళ్ళ సొంత మమ్మీ కన్నా లేకపోతే ఇంకా మీ రిలేషన్స్ కొరకు కన్నా ఫోన్ చేసి కనుక్కున్నావు అంటే లేదన్నా ఎవరికి ఏం వేయలేదని అన్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళ పాపది టెన్త్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మేము జర ఇక డిస్టర్బ్ అవుతామని చేయలేదన్న.
రెండో వైఫ్ వాళ్ళ పాపది.
రెండవ రెండో వైపు వాళ్ళ పాప టెన్త్ మొన్న రీసెంట్గా అయిపోయింది. ఆమెకి ఏమైందంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఏమన్నా డిస్టర్బ్ అవుతుందేమో అని కంప్లైంట్ చేయలేదని అదొకటి చెప్పాడు. ఇంకోటి ఏంటంటే ఎక్కడన్నా పోతే వస్తుందిలే వరదనంటే ఇట్లా ఏమన్నా మనం చెప్పడం ఏంటంటే ఎట్టన్నా పోయిందేమో అని అన్న ఆలోచనలో ఉన్నాము అని చెప్పాడు.
అదే మరి నిన్న పోలీస్ స్టేషన్కి పిలిచారు కదా, అసలు అక్కడ ఏం జరిగింది మొత్తం, అక్కడ ఏం ఏంటి మ్యాటర్?
పోలీస్ స్టేషన్కి నేను అంటే నేనే పోయాను, అంటే కాలనీ నాకు తెలిసింది కాబట్టి నేను వెళ్ళి అడిగాను సార్ ఇట్లా మనకు అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు ఎస్ఐ సార్ ఇట్లా తెలిసి అడిగితే సారు మేము వాళ్ళు రెండో తారీఖు కంప్లైంట్ పెట్టారు. రెండో తారీఖు కంప్లైంట్ పెట్టడంతో మేము అడిగాను సార్ని అసలు ఏందనంటే సార్ ఆల్రెడీ మనకి కొంచెం లైట్గా ఇంటిమేషన్ ఇచ్చాడు, లేదు లేదు ఆమె ఆల్రెడీ చంపేశారు అమ్మాయిని, మ్యాక్సిమం ఆమె అయితే ఉండదు లేదు అని చెప్పాడు.
అంటే పోలీస్ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంక్వైరీ చేసి చెప్పారా, లేదంటే జనరల్ గా ఒక ఎస్టిమేషన్ తో చెప్పారా? వాళ్ళ అమ్మ వాళ్ళని ఎంక్వైరీ చేశారా ఏమైనా?
చేశారు. ఆమె అంటే ఇప్పుడు అర్థమైపోయింది, ఆమె పాపది ఫోన్ ఇంట్లోనే పెట్టిపోయిందంట. ఫోన్ ఇంట్లో పెట్టిపోతే ఫోన్ ఎందుకు తీసుకోపోలేదని నేను కూడా క్వశ్చన్ వేసాను. ఎందుకంటే బయటికి పోయే ఎవరైనా ఫోన్ అయితే ఇంట్లో పెట్టరు, ఎట్లా పెడతారా అంటే లేదన్న ఇంట్లో పెట్టి ఇంట్లోనే పెట్టిపోయింది అని చెప్పారు. అలా డేటా ఇట్లా వీళ్ళే క్లియర్ చేసినట్టు సార్కి చెప్పిరంట. అంటే దాంట్లో ఫోను ఏమన్నా తెలుసేమని మనకి చెప్పిన స్టోరీ ఏంటంటే వాళ్ళు ఫోను ఇంట్లోనే ఉంది, అది ఒక లాక్ తీస్తే అందులో ఏమైనా ఇంటిమేషన్ ఉంటుందని మేమే తెప్పించినామని అన్నారు. కానీ ఆమె ఇంట్లో అందులో ఏం లేదంట డేటా. డేటా లేకపోతే సార్కి కూడా చెప్పారంట. సార్ చెప్తే సార్ సీరియస్ అయినా అంట, అసలు మీకు సంబంధం లేదు కదా, ఫోన్ ఒకవేళ ఉంటే నాకు ఇవ్వాల్సి ఉంటే నేను మాట్లా నేను చూస్తుండేదాన్ని, మీరు ఎట్లా క్లియర్ చేస్తారని చెప్పాడంట. వాళ్ళకి ఆల్రెడీ ఆమె ఆమె పైన ఎంక్వైరీ చేయడం అంటే ఆమె ఫోన్ అవన్నీ ట్రాప్ చేయడం జరిగింది. తర్వాత అప్పటికి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అవగాహన వచ్చేసింది.
వీళ్ళే చేసిరని.
అప్పుడు వీళ్ళు ఈమె
ఎవరెవరు చేస్తున్నారు దీంట్లో? వాళ్ళ తల్లి ఇంకెవరెవరు ఉన్నారు మెయిన్ గా?
తల్లి మే అంటే ఇక మనకు ఆమెనే తెలుసు కదా, ఆమె ఆమె తెలుసు కాబట్టి ఆయన సార్ ఆల్రెడీ చెప్పేశాడు మాకు. అంటే మామూలుగా జనరల్గా చెప్పిండు. ఆమె ఆల్మోస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అమ్మాయి అయితే లేదు, చనిపోయి ఉంటుంది, మ్యాక్సిమం చంపేసిర్రు ఇలా అని చెప్పాడు.
ఓకే.
కాకపోతే ఏంటంటే పూర్తి సమాచారం వచ్చిందాక అట్లా పెట్టిండు అట్లా. అది.
సో వాళ్ళు పోలీస్ వాళ్ళు వాళ్ళని ఎప్పుడు తీసుకెళ్లారు? వాళ్ళ ఫా వాళ్ళ mother ని కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని?
నిన్- మొన్న తీసుకెళ్లారు. అంటే మీరు ఎంక్వైరీ పిలుస్తున్నారు, డైలీ పిలుస్తున్నారు. ఆ, అంటే వాళ్ళ సమాచారం ప్రకారం ఏమన్నా ఆ, ఏమన్నా క్వశ్చన్లు కావాలనుకున్నప్పుడు పిలిపించున్నారు. నాకు కూడా నాకు ఫోన్ చేసి చెప్పడం అదే జరిగింది. అన్న నన్ను ఇబ్బంది పెడుతున్నారు పోలీసు వాళ్ళు, ఆ, నేను కంప్లైంట్ ఇస్తే నా కంప్లైంట్ని కాకుండా ఓన్లీ నా పర్సనల్ నా మ్యాటర్ అడుగుతున్నారా అంటే నేను జనరల్గా చెప్పడం జరిగింది. ఏంటంటే నువ్వు ఉన్నదే సెకండ్ మమ్మీ అమ్మ, నువ్వు కొత్త సొంత మమ్మీ కాదు కదా, ఎవరైనా జనరల్గా అడుగుతారు కంపల్సరీ. ఎందుకంటే నీ మీద డౌట్ వస్తుంది. ఎందుకంటే ఫోర్ మంత్స్ అవుతుందని మీరే చెప్తున్నారు, నాలుగు నెలలు అవుతుందని అన్నప్పుడు కామన్గా జనరల్గా ఎవరి మీద వస్తుంది అంటే మెయిన్ ఫ్యామిలీ మీద వస్తుంది. ఫ్యామిలీ తర్వాతనే బయట ఎంక్వైరీ చేస్తారని చెప్పడం జరిగింది ఆమె.
అయితే ఇప్పుడు వాళ్ళని పోలీసులు పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళ ఫాదర్ ఇంట్లోనే ఉన్నారని చెప్పారు. ఆయన ఏంటి అసలు ఆయన పొజిషన్ ఏంటి? ఆయనకు తెలిసినప్పుడు ఆయన ఏం సమాచారం ఇచ్చారు మీకు?
లేలే, ఆయనని పోలీస్ స్టేషన్లో ఉన్నాడు ఆ రోజు. ఆయన ముందు రోజు అయితే ఎంక్వైరీ చేశారు, తెల్లారి మళ్ళీ పిలిపించారు వాళ్ళని. అంత ఫ్యామిలీ మొత్తం తీసుకొని పోయారు. తీసుకొని పోయినాక ఆయనని విచారించి ఆయన ఒక పక్కన కూర్చోబెట్టారు. ఈమె పైన ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఎక్కువ ఫోకస్ పెట్టి ఆమెను బాగా ఇబ్బంది పెట్టి మొత్తం మీద సమాచారం రావడానికి బాగా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టినప్పుడు ఆ రోజు ఆయన అందులోనే ఉన్నాడు. నైట్ తొమ్మిది గంటల దాకా ఉన్నాడు. నేను కూడా నైట్ తొమ్మిది గంటల దాకా అందులోనే ఉన్నా పిఎస్లో. అసలు ఏమవుతుందని తెలుసు అంటే ఆయనను పంపిస్తాను సార్ అన్నాడు. ఆయనను పంపించేస్తాము, ఆమెను మాత్రం ఇక్కడనే పోలీ పిఎస్లో ఉంటుంది అని చెప్పాడు.
ఓకే.
ఆ, ఆయన అయితే నైట్ నైన్ థర్టీకి అట్లా వచ్చిండు. వచ్చినాక డెడ్ బాడీ తీసుకురావడానికి తెల్లారి పోయినా.
మరి డెడ్ బాడీ తీసుకురావడానికి వెళ్ళారా అక్కడికి?
ఆ రోజు పోతున్నారు కానీ అలా నైట్ అయిందని పోలేదు. నిన్న మార్నింగ్ వెళ్ళారు. నిన్న మార్నింగ్ వెళ్ళినప్పుడు మేము అంటే దగ్గర ఉందేమో నేను వస్తాను, మేము కూడా వస్తాం సార్ అంటే మీరు వద్దు అన్నాడు సార్ కూడా. మాకు తెలిసింది ఏంటంటే అది చాలా దూరం అని నిన్న తెలిసింది మాకు. అట్లా నిన్న సారు సిఐ సార్ వెళ్ళారు.
సో వాళ్ళ నాన్నగారు అమ్మాయి శవం తీయడానికి వెళ్ళారా అప్పుడు?
లేదు లేదు వెళ్ళలేదు. వెళ్ళలే ఎందుకు వెళ్ళలేదు అని అంటే నా అంటే వాళ్ళు చెప్పలేదు అని అంటారు.
ఎందుకని?
సార్ కూడా ఏంటంటే అక్కడ ఉన్నది అలా మొదటి భార్య వాళ్ళంతా ఫ్యామిలీస్ అలా ఎక్కువ మంది ఉన్నారు. ఈయన ఈయన పోతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈయన పోతే ఏమన్నా చేస్తారేమో అని అని అనుకుంటున్నాను నేను. మరి నిన్న వెళ్ళాడని ఇప్పుడు చెప్తున్నారు కదా.
సో వాళ్ళ మొదటి భార్య బతికే ఉందా?
ఆ, ఉన్నది వాళ్ళ భార్య ఉన్నది.
మరి అంటే వాళ్ళిద్దరికి మ్యూచువల్ గా పడక విడాకులు తీసుకున్నారు.
ఆ విషయం కూడా మాకు మొన్ననే తెలిసింది. వాళ్ళ భార్య ఉన్న విషయం ఏంటంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇన్ని రోజులు తెలియదు వాళ్ళు అసలు. అంటే ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ అయితే ఏంటంటే ఫస్ట్ భార్య లేకుండా సెకండ్ మ్యారేజ్ చేసుకుంటా అనుకుంటారు కదా.
అవును సార్.
అయితే వాళ్ళు వాళ్ళ పాప బాబు ఉన్నప్పుడు ఆమెకు జర మైండ్ ఏదో సెట్ కాక అప్పుడు టూ థౌజండ్ నైన్ బిఫోరే విడాకులు తీసుకు విడాకులు అంటే మామూలుగా జనరల్గా తీసేసుకున్నారంట. టూ థౌజండ్ నైన్ పాప బాబు ఉన్నది. బాబు ఏమో వాళ్ళ మమ్మీ దగ్గర ఉంటాడు, పాప ఏమో ఈయన దగ్గర ఉంటుంది. పాప కూడా ఎన్ని రోజులు ఏం లేదు, టెన్త్ అయిపోయినాక తీసుకొచ్చుకోరంట వీళ్ళు. టెన్త్ అయిపోయినాక ఇంటర్ డిగ్రీ అట్లా చేయడానికి ఇప్పుడు మేము కూడా ఏంటంటే మ్యారేజ్ కూడా ఈయననే చేయాలంట ఆయన వాళ్ళదంటే అప్పుడు అండర్స్టాండింగ్ అట్లా మాట్లాడుకురంట. బాబునేమో వాళ్ళ అమ్మ, పాపనేమో ఈయన ఉంచుకునేటట్లు మాట్లాడుకురంట.
సో మెయిన్ గా ఇదంతా చూస్తుంటే ఆస్తి కోసమే ఇదంతా జరిగిందని చెప్పొచ్చా, లేదంటే ప్రేమానుబంధాల మధ్య, లేదంటే ఇంకేమైనా వాళ్ళ వంశాన్ని మొత్తం ఖతం చేయడానికి అలా ఏమైనా జరిగిందంటావా?
ఉమ్, అట్లాంటివి అయితే ఉంటే ఇన్ని రోజులు జరుగుతుండే కానీ నాకు తెలిసేది ఆస్తి కోసం అనుకుంటా. అంటే వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అమ్మాయికి మ్యారేజ్ సెట్ అయింది, ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయినాక ఇల్లు ఒక ఇల్లు పక్కా కాలనీ గ్రీన్ సిటీ కాలనీ ఇల్లు తీసుకున్నారంట వాళ్ళు.
అని చెప్పారు.
ఆ ఇల్లు ఆమెకి ఇస్తానే రా చాలా వాళ్ళ ముంగటనే చెప్పేసిండట. చెప్పేస్తే వీళ్ళ మాకు తెలిసిన నిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే వద్దు అని ఆమె ఆర్గ్యుమెంట్ చేసినట్టు నిన్న తెలిసింది మాకు. ముందు రోజు ఆ రోజు మేము కూడా అడిగిన రోజు అయితే ఏమైనా లొల్లి అయిందంటే ఏ లొల్లి కాలేదని చెప్పింది నాకు. నాకు కూడా చెప్పింది ఆమె. అంటే ఈ మధ్యలో ఏమైనా మీకు లొల్లిలు అయినా ఆమె పోవడానికి కారణం అంటే ఏం లొల్లి లేదన్నది. కాకపోతే నిన్న తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మాకు తెలిసింది ఆమెకి ఇల్లు రాసిస్తా అని ఫిక్స్ అయిపోయినాడు, కోటి రూపాయల దాకా కట్నం పోతుంది కదా అన్న విషయంలో. మళ్ళీ ఈమెకు ఒక పాప ఉంది కదా, మళ్ళీ ఈ పాప అలా బాబు ఉన్నాడు, అక్కడ కూడా ల్యాండ్ ఒక ఐదారు ఎకరాల ల్యాండ్ ఉంటుందంట. ఆ ల్యాండ్ మరి మొత్తం ఆయనకు పోతే నాకు ఏమి ఉంటుందని నాకు తెలిసి ఆస్తి కోసమే అనుకుంటాను నేను.
అంటే ఇప్పుడు సెకండ్ ఆవిడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళు కానీ?
ఆ పాప చిన్నామనే కదా, ఇప్పుడు ఆమె వాళ్ళు వచ్చి ఐదారు సంవత్సరాలు అయిందంటే ఆమె వచ్చినప్పుడు చిన్నపిల్లనే, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఆమె.
Tenth class.
టెన్త్ క్లాస్ కాబట్టి బయట జన్ నేను ఉన్నది ఉన్నట్టు ఏం చేయాలంటే వాళ్ళు బయట ఎక్కువ రారు, బయటికి అసలు బయటికి రారు, తక్కువ ఆమె రావడం.
Okay. సో మీరు ఇక్కడ ప్రెసిడెంట్ కాబట్టి జనరల్గా ఆయన ఇదంతా తెలిసిన తర్వాత ఆయన ఉద్దేశం ఏంటి ప్రస్తుతానికి? ఇప్పుడు వాళ్ళ పీనా నాయక్ అంటే వాళ్ళ తండ్రి కదా, ఆయన మాటలు ఏం చెప్తున్నారు, మీతో ఏం షేర్ చేసుకున్నారు?
ఆయన ఏం చెప్పలే, నేనే చెప్పాను. ఆయన ఆయన ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన రోజే చెప్పాను నేను. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, నాకేమైనా ఉంటే క్లారిటీ చెప్పండి, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే నాకు చెప్పు అని చెప్పాను. అంటే నాకేం తెలియదు అన్న, నాకు నా ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, జీరో ఇన్వాల్వ్మెంట్ అని అన్నాడు. మరి నీ ఇన్వాల్వ్మెంట్ లేదు కానీ మ్యాటర్ అయితే సీరియస్ అవుతుంది, నాకు తెలిసినంత వరకు నీకు నీకు చెప్తున్నాను, అమ్మాయి అయితే లేదని చెప్పాను నేను చెప్పిన. ఆయన ఇక నాకైతే ఏం తెలియదు అన్న, అసలు నన్ను నాకు జీరో ఇన్వాల్వ్మెంట్, నాది ఏం అసలు పాత్ర లేదన్నారు.
చనిపోయిందని తెలియగానే ఆయన రియాక్షన్ ఏంటి అసలు?
ఆయన రి- చనిపోయిన విషయం అంటే ఆయన నైన్ థర్టీకి వదిలిపెట్టినప్పుడు చెప్పారంట. మేము అప్పటికి మేము వచ్చేసినాము. నేను నైన్ వరకు ఉన్నాను, నైన్ నుంచి ఇక్కడ కాలనీకి వచ్చేసిన. ఆయన నైన్ థర్టీకి వెళ్ళేటప్పుడు చెప్పిరంట ఇట్లా మీ అమ్మాయిని ఇట్లా అని. ఆయన కూడా ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చినాక చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పిండంట, ఇట్లా మా అమ్మాయిని చంపేసింది మా భార్య, నేను నేను ఈడ ఉండలేను వెళ్ళిపోతున్నాను అని తాళం వేసుకొని వెళ్ళిపోయాడు. నైట్ టెన్ టెన్ థర్టీకి అట్లా వెళ్ళిపోయాడు.
Okay, thank you so much.
ఆ.
So చూసారు కదా, కసాయి తల్లిలాగా వాళ్ళ పిల్లలైతే ఒకలాగా, step mother అయితే ఒకలాగా అని చెప్పేసి ఈ విధంగా ఒక కర్కశానికి ఓన్లీ కేవలం ఆస్తి కోసమే వాళ్ళ పిల్లలకి మిగలదని చెప్పేసి ఆవిడని ఎవరైతే ఉన్నారో చంపేసి మరీ కాలువలో పాతి పెట్టడం అయితే జరిగింది. సమాజంలో ఇట్లాంటి తల్లులను ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. step mother అన్నంత మాత్రాన ఇంత స్టెప్ తీసుకోవడం చాలా దారుణమైన పరిస్థితి. సో నెక్స్ట్ ఏం జరిగింది వాళ్ళ ఫాదర్తో అండ్ అక్కడ ఏమేం చేశారు ఏంటి అనేది ఎక్స్క్లూజివ్గా ఎస్ సిక్స్ త్రీలో మేము చూపించబోతున్నాం. చూస్తూనే ఉండండి. Stay tuned. This is Alankrutha.